సో దట్ టీమ్ ఈస్ కంటిన్యూస్లీ రిక్వెస్టింగ్ అల్లు అరవింద్ గారు టు అరేంజ్ ద బయర్స్ ఫర్ ద మూవీ అని చెప్పేసి ఒక వార్త నేను కూడా ట్విట్టర్లో చూశాను ఇంకా వాటిలో నిజాలు ఎంత ఉన్నాయి అబద్ధాలు ఎంత ఉన్నాయంటే మనకు తెలియదండి కానీ ఇక్కడ ఆసక్తికరంగా ఒక విషయాన్ని మీకు చెప్పాలండి నాకు వచ్చిన ఇన్ఫర్మేషను ఈరోజు ఉదయాన్నే తెలంగాణలోని ఒక సోదరుడు కాల్ చేశాడు థియేటర్ ఓనరు వాళ్లకు థియేటర్ ఉంది ఇంకా ఎక్కడ ఏంటనేది అవసరం లేదు సో వారు చెప్పిన ఆసక్తికరమైన విషయం అండి ఇది అంటే ఓపెన్ సీక్రెట్ అందరికీ తెలిసిందే ఏదైతే ఈ హరిహర వీరబల్లును చూసి అదేదో రిలీజ్ అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ పైన కక్ష కట్టి పవన్ కళ్యాణ్ వేల కోట్లు వసూలు రాబడతారని కక్షతో బంధుకు పిలుపునిచ్చినారని చెప్పేసి పవన్ కళ్యాణ్ అతని ఫ్యాన్సు అలాగే కందుల దుర్గేషు విపరీతంగా ఓవర్ యాక్టింగ్ చేసినారు అండ్ నారాయణమూర్తి గారు క్లియర్గా చెప్పారు ఒకవేళ మనం బంద్కు పిలుపునిచ్చిన మూడు వారాలు నోటీస్ ఇచ్చి బంద్ ఇవ్వాలంట అది రూల్ అంట అది నార్మ్స్ సో జూన్ ఒకటి నుంచి గా బంద్కు పిలుపునిచ్చినా అది జూన్ ఇరవై ఒకటి వరకు అమలు కాదు కాబట్టి ఎవరు కూడా పవన్ కళ్యాణ్ సినిమాను ఆపట్లేదు అని చెప్పేసి నారాయణమూర్తి గారు అన్నారు దిల్ రాజు గారు అన్నారు ఈ జన సైనికులు ఒకడుగు ముందుకేసి దిల్ రాజు గారి భార్యను ట్రోల్ చేస్తూ ఆవిడ వేషధారణను ట్రోల్ చేస్తూ ఇవన్నీ కూడా చేశాం అంటే ఏదో దిల్ రాజయ్య చేశాడు అని చెప్పేసి చేశాం సో నాకు ఆ థియేటర్ ఓనర్ చెప్పింది ఏంటంటే ఒక వార్త చక్కర్లు కొడుతుందండి సినిమా పూర్తయ్యేదానికి అంటే హరిహర వీరమ్మలు సినిమా మొత్తం పూర్తయ్యేదానికి రెండు వందల డెబ్బై కోట్ల ఖర్చు అయిందండి రెండు వందల డెబ్బై ఎందుకంటే ఇది ఐదేళ్ళ నుంచి ఏళ్ల నుంచి సినిమా నడుస్తుంది మధ్యలో కృషి వెళ్ళిపోయాడు తర్వాత ఏయ కుమారుడు జ్యోతికృష్ణ వచ్చాడు తెలంగాణలో సినిమా అంటే డిస్ట్రిబ్యూటర్లని వాళ్ళు అరవై కోట్లు డెబ్బై కోట్లు డిమాండ్ చేస్తున్నారంట సినిమా ప్రొడ్యూసర్లు అంటే రేట్ ఫిక్స్ చేశారంట అండ్ తెలంగాణలో డెబ్బై కోట్లుంటే ఆంధ్రాలో అదనంగా తొంభై కోట్లు ఉంటుంది సో ఆంధ్రాలో ఒక నూట అరవై కోట్ల దాకా ప్రొడ్యూసర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారంట సో నూట అరవై ప్లస్ డెబ్బై రెండు వందల ముప్పై ఇంకా నలభై డిఫిసిట్ ఉంటుంది కదా అంటే అమెజాన్ వాళ్ళతో వంద కోట్లకు ఒప్పందం చేసుకున్నారు ఈ సినిమా కోసము అన్నది మనకు తెలిసిన విషయం అంటే అది ఫిక్స్ అయిందంట అమెజాన్ వాళ్ళతో వంద కోట్లకు ఫిక్స్ అయిందంట సో అమెజాన్ వాళ్ళు ఎలా ఇస్తారంటే అడ్వాన్స్గా ఇరవై ఐదు కోట్లు ఇస్తారంట అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సినిమా రిలీజ్ రోజు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇంకొక యాభై కోట్లు ఇస్తారంట ఓటీటీలో రిలీజ్ అయిన ఒక వన్ వీక్ ఏదో మిగతా ఇరవై ఐదు కోట్లు ఇస్తారంట అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఓజీ షూటింగ్లో ఉన్నాడంట ఇక్కడ ముంబైలో ఉన్నాడంట ఎవరూ బయర్లు ముందుకు రావట్లేదు అన్నది పవన్ కళ్యాణ్ కూడా తెలిసి ఏదో అమెజాన్ వాళ్ళతో మాట్లాడాలా అదేదో అన్నారని చెప్పేసి నాకు వచ్చిన వార్త ఏతా వార్త చూస్తే పన్నెండవ తేదీ ఈ సినిమా రావట్లేదు అన్నది అర్థమవుతుంది అండ్ ఇక్కడ మనము ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది సినిమా హిట్ అవ్వాలనే కోరుకుందాము రెండు వందల డెబ్బై కోట్లకు ఐదు వందల నలభై కోట్లు రావాలి ఏ ఏం రత్నం బాగుండాలనే కోరుకుందాం మనం ఎక్కడ కూడా సినిమా పోవాలి సినిమా ఆడకూడదని మనం కోరుకున్నాం ఇక్కడ మన పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటంటే మనల్ని ఎవడ్రా ఆపేది అని బీరాలు పలికినాడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ఆపాల్సిన అవసరం లేదు మిమ్మల్ని మీరే ఆపుకుంటున్నారన్నది నా పాయింట్ అంటే మా థియేటర్ ఓనర్ సోదరుడు కూడా అదే చెప్పాడు నాకు అదే అనిపిస్తుంది థియేటర్ల మీద ఆకస్మిక తనిఖీలు చేసి వాళ్ళను ఇబ్బందులకు గురి చేసి ఇవన్నీ చేస్తే వాళ్ళు ఈ సినిమాను ప్రదర్శించడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదంట తెలంగాణలో అయితే ఎవరు బయ్యర్ కొనడానికి కూడా ముందుకు రావట్లేదంట ఆంధ్ర సంగతి మనకు తెలియదు ఎందుకంటే నాకు ఆంధ్రా నుంచి ఎవరు కూడా ఎగ్జిబిటర్లు ఫోన్ చేయలేదు బట్ నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆంధ్రాలో కూడా ఎవరు కొనడానికి ముందుకు రావట్లేదు అని ఇది ఒకటి సినిమా ఐదేళ్ల నుంచి వస్తుంది సినిమా ఏదైనా డిలే అంటే దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అది ఒక విషయం అయితే రెండోది ఈ మధ్య ఆకస్మికంగా తనిఖీలు అది అని చెప్పేసి ఎగ్జిబిటర్ల మీద ప్రతాపం చూపిస్తున్నాడు పవన్ కళ్యాణ్ మామూలుగా సినిమా కొనాలంటే డిస్ట్రిబ్యూటర్లు ఫస్ట్ ఎగ్జిబిటర్లతో మాట్లాడతారంట ఇన్ని థియేటర్లు వాళ్ళు బుక్ చేసుకుంటారంట ఈ థియేటర్లకు ఎంతమంటే ఎగ్జిబిటర్లు అంటే థియేటర్ ఓనర్లు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారంట త్వరగా తీసుకురా మనకు లాభాలు వస్తాయని డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబిటర్లతో మాట్లాడినప్పుడు ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదంట హే మా గుద్దు స్వామి ఆ సినిమా ఎందుకు వచ్చిన తేంట పంచాయతీ అని చెప్పి వాళ్ళు ఆ సినిమా ఆడినా ఒకటే ఆడకపోయినా ఒకటే మాకు గుద్దు స్వామి అంటున్నారు అంట సో ఎప్పుడైతే ఎగ్జిబిటర్లు ఇంట్రెస్ట్ చూపించట్లేదో పెద్ద మొత్తంతో ఈ సినిమాను కొనడానికి డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రావట్లేదండి అది జరిగిన విషయం అండి ఇక్కడ సినిమా గొప్పగా ఆడుతుందా పోతుందా మనకు సంబంధమే లేదు మనం మనస్ఫూర్తిగా చెప్తున్నాం అండి సినిమా బాగా ఆడాలి బాగా డబ్బులు రావాలి ఏం వృత్తంకున్న కష్టాలన్నీ తీరిపోవాలి అప్పులన్నీ తీరిపోవాలని కోరుకుంటున్నాం మనం ఎక్కడ కూడా సినిమాని చెడ్డగా చేయాల్సిన అవసరం లేదు అదే చెప్తున్నాం కదండి పవన్ కళ్యాణ్ మనల్ని ఎవడరా ఆపేదని అడిగితే మనం ఒకటి చెప్పిన మిమ్మల్ని మీరే ఆపుకుంటున్నారు అని ఇది అహంకారం ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాము మేము ఏదైనా చేయగలము అంటే ప్రతిసారి మీరు అనుకున్నట్లు వర్కౌట్ కాదు పవన్ కళ్యాణ్ అబద్దాలు చెప్పారు మోసాలు చేశారు గఫ్ఫాలు కొట్టారు అసలు మెడల్ రుద్దారు వంగారు దొర్లారు మట్టి విసిగినారు కారు మీద కవాతులు చేసినారు కుక్కల వేనక్కి మురిగినారు జనాలు నమ్మిన అది ప్రతిసారి జరగదు కదా ఇట్ డజంట్ హ్యాపెన్ ఎవ్రీ సింగిల్ టైమ్ పీపుల్ ఆర్ నాట్ దాట్ ఈడియట్స్ ఆర్ నాట్ దాట్ డమ్ టు బిలీవ్ వాట్ యుస్ ఏ ఇప్పుడు నాకు అధికారం ఉంది మీరెవరూ నా దగ్గరికి రాలేదు నన్ను సన్మానించలేదు చంద్రబాబును సన్మానించలేదు కాబట్టి నా తరాక చూపిస్తేనే కేవలం మిస్యూజ్ ఆఫ్ పవర్ అండి అది మిస్యూజ్ ఆఫ్ పవర్ కిందకే వస్తుంది తెలంగాణలో పోయి దిల్ రాజుతో పెట్టుకున్నాడు ఏం తెలంగాణలో దిల్ రాజు ఇప్పుడేం తక్కువ కాదు ఏదో అధికారిక పోస్ట్ కూడా ఉంది గవర్నమెంట్ ఇచ్చిన పోస్ట్ ఉంది సో ఆయన ఎందుకు తగ్గుతాడు పోనీ తగ్గాడే అనుకుందాం ఆయన తగ్గుతనే వీళ్ళ ప్రమాదం అంటే తగ్గడం అంటే ఇది సినిమా కొనకుండా తగ్గడం ఆయన వన్ ఆఫ్ ద మేజర్ డిస్ట్రిబ్యూటర్స్ ఇన్ తెలంగాణ అసలు దిల్ రాజు చేశాడు వాళ్ళ తమ్ముడు చేశాడు అని చెప్పేసి బాగా కెలికారు దిల్ రాజుని దిల్ రాజు సరే భాయ్ నేను కొనను అంటాడు అంటే ఏది ఎమోషనల్ గా కూడా కాదు సినిమా వర్కౌట్ కాదని నేను కొనను అంటాడు ఏం చేస్తాడు సోదరుడు చెప్పింది కూడా అదే అజ్ఞాతవాసి స్పైడర్ ఈ రెండు పేర్లు మెన్షన్ చేశాడు ఆ సినిమాలు ఫెయిల్ అయిన తర్వాత డిస్ట్రిబ్యూటర్గా దిల్ రాజు గారు వెరీ కేర్ఫుల్గా గా ఉంటున్నారు పెద్ద సినిమాలు ఆచితూచుకుంటున్నారు వాళ్లకు అంటే ఇన్సైడ్ సర్కిల్స్ నుంచి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తేనే కొంటారు లేకపోతే వాళ్ళు దెబ్బ పడుతున్నాయని మొన్న దిల్ రాజు గారే ఎక్కడో స్టేజ్ మీద స్వయంగా చెప్పారు ఏమని చెప్పారు మేము ఇక్కడ పోయిందంటే చిన్న సినిమాలే చేసుకుంటాం ఏది సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ అయింది గేమ్ చేంజర్ ఆ పేరు కూడా మంచిపోయింది అటర్ ఫ్లైప్ అయింది అప్పుడు దిల్ రాజు గారు అన్నారు చిన్న సినిమాలే సేపు పెట్టు ఇక్కడ నుంచి చిన్న సినిమాలు చేసుకుంటామని దిల్ రాజు గారు స్టేజ్ మీద కూడా చెప్పారు అండ్ ఆల్సో ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఒక వీడియో చూసాం ఏఎం రత్నం గారిని ఎవరో ఇంటర్వ్యూ చేస్తా ఇంకా ఎందుకంటే ట్రైలర్ రాలేదంటే ఒకటేదో అద్భుతమైన సీక్వెన్స్ చేశాడు మా కొడుకు దాని సీజీ వర్క్కి ఇరవై కోట్లు ఎంతో ఖర్చు అవుతుంది ఇరాన్ నుంచి ఆ వర్క్ రావాలి ఇరాన్లోనే ఎక్కడో జరుగుతుంది ఆ వర్క్ ఆ వర్క్ వచ్చిన తర్వాత ట్రైలర్ రిలీజ్ చేస్తాము అందుకే ఇంకా ఎవరు బయర్లు ముందుకు రావట్లేదు వాళ్ళు కూడా ట్రైలర్ చూసిన తర్వాతనే కొంటారు కదా బయ్యర్లు బయ్యర్లు రాకపోవడం ఏదండి పవన్ కళ్యాణ్ సినిమాకి సమస్య లేదు బయ్యర్లు వస్తారు కానీ మేము ట్రైలర్ రిలీజ్ చేయాలి కదా దానికోసం వెయిట్ చేస్తున్నారు అన్నారు ఇంకా పన్నెండో తేదీ సినిమా రిలీజ్ అయితే ఈరోజు నాలుగో తేదీ ఎనిమిది రోజులు టైం పెట్టుకొని ఇంకా ట్రైలర్ రిలీజ్ చేయకపోతే పన్నెండో రిలీజ్ చేసే ఆస్కారం లేదు ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే నీ సినిమాను టార్గెట్ చేస్తూ స్ట్రైక్ చేశారు అని చెప్పడం ఎంత పెద్ద ఆ బుస్సు పవన్ కళ్యాణ్ నీ సినిమా ఇప్పటికీ నూట యాభై సార్లు పోస్ట్ పని అయింది నేను పోస్టర్ కూడా చూపించాను మార్చి ఇరవై ఎనిమిది రావాల్సింది పోస్ట్ అయింది మే తొమ్మిది రావాల్సింది పోస్ట్ పోనైంది ఇప్పుడు జూన్ పన్నెండు రావాల్సింది పోస్ట్ పని అవుతుంది అంటే నీ సినిమాను నమ్ముకొని నీ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి నీకు కనక వర్షం కురిసిన తర్వాత అప్పుడు ఎగ్జిబిటర్లు అంతవరకు వాళ్ళ కష్టాలన్నింటినీ ఇట్లా ఆపుకొని తర్వాత వాళ్ళు ఏడ్చే అని ఏం పవర్ కళ్యాణ్ ఇప్పుడు నువ్వు జూన్ పన్నెండు నా రిలీజ్ చేస్తాను నువ్వు ఇప్పుడు నువ్వు రిలీజ్ చేయట్లేదు అనుకో మరి ఎగ్జిబిటర్లకు నువ్వు క్షమాపణ చెప్పాలి కదా నా కోసం మీ సమస్యలు అన్నింటినీ ఆపుకున్నారు నన్ను క్షమించండి నేను పన్నెండు తేదీ రిలీజ్ చేయలేకపోతున్నానని ఎందుకు పవన్ కళ్యాణ్ డ్రామాలు ఒకటండి పవన్ కళ్యాణ్కి పని బాట లేదు ఏం పట్టించుకోవట్లేదు ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో అంత అంతకుముందు ఆ ఊగిన ఊగిడేంది ఇప్పుడు ఈ సైలెంట్ ఏంది అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు ఆంధ్రప్రదేశ్లో పిల్లలు పిట్టల రాలిపోతుంటే పట్టించుకునే టైం లేదు పవన్ కళ్యాణ్ కానీ గుళ్ళు చూస్తారంట గోపురాలు చూస్తారంట తమిళనాడు పోయి రాజకీయం చేస్తారా